దేవుని వాక్యం తెలియజేస్తుంది, గుణవతి అయిన భార్య, టాకింగ్ అబౌట్ క్యారెక్టర్. క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ దొరుకుతాం, అలాంటి క్యారెక్టర్ కలిగిన వ్యక్తి దొరుకుతాం బహు అరుదు అంట. Are more precious than jewels అంట. నగలు దొరికిన దానికన్నా క్యారెక్టర్ కలిగిన భార్య మేలంట. ధనము తెచ్చే భార్య కన్నా. ఈరోజు చాలామంది అడుగుతారు, what do you bring? ఏం తెస్తావు పెళ్లి చేసుకుంటే? ఏంటి నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ ఆస్తి ఏంటి? స్త్రీలు పురుషులు ఇద్దరికి చెప్తున్నానండి, కేవలం పురుషులు మాత్రం చెప్తున్నాను అనుకోవద్దు. బాగా చెప్పారు, మాకేం లేకపోయినా పెళ్లి చేసుకోవాలని చెప్తున్నారు. క్యారెక్టర్ కలిగి ఉండాలి, అన్నీ ఉంటాయి. When you have character you will have everything. When you have character you will live right, you will do things right. Simple, you will do things right. Verse character లేని వ్యక్తి నీకు ఆస్తిపాస్తులు తెచ్చినా కూడా వ్యర్థమే. You will have మెంటల్ టార్చర్ in your life. Character is very important. It's far more precious than jewels. గొప్ప నగల కన్నా, గొప్ప ధనం కన్నా.